Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందుకంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఇక మన కథలోకి వెళ్తే ఇక అనుపమని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇక అనుపమని ప్రతిసారి మాటి మాటికి నీ కన్న కొడుకు మీద అట్లా ఉండడం, కోపంగా ఉండడం మంచిది కాదు, మను మీద నువ్వు చాలా కోపంగా ఉంటున్నావు అని చెప్పేసి పదే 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 అలానే అయితే అంటూ ఉంటారనమాట మహేంద్ర ఇక వసుధార. ఇలా అనేసరికి ఇక ఒకసారిగా టాబ్లెట్స్ కార్లో ఉన్నాయనేసి మను వెళ్ళి తీసుకొస్తానంటే వెళ్తాడనమాట. ఇక అలా వెళ్ళిన తర్వాత వచ్చి ఇక తినైతే మను ట్యాబ్లెట్ ఇస్తే వేసుకుంటుంది. వేసుకున్న తర్వాత నేను ఇక ఉండాలా వెళ్ళాలా అంటే అవసరం రాదు, ఇక నీకు కాల్ చేయమంటే కాల్ చేయను అనేసి అంటే వెళ్ళిపోతాడనమాట. ఇక అలా అనేటప్పుడు ఎందుకు నువ్వు ఇంత కోపంగా ఉంటున్నావని ఇక మహేంద్ర అయితే కొంచెం కోపంగా అనేసరికి కన్న కొడుకు కన్న కొడుకు అని రెండు మూడు సార్లు అనేసరికి అనుపమ కోపం వచ్చి అసలు నాకు కన్న కొడుకే లేడు, అసలు నాకు నా కన్న కొడుకు కాదు మను అని చెప్పి గట్టిగా అయితే అరిసిద్ది అనమాట. మను నా కన్న కొడుకు కాదు, నాకు పెళ్ళే కాలేదు అని చెప్పేసి అరవంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నీ కన్న కొడుకు కాదా అని చెప్పేసి అనంగానే ఇక ఇలా అనే టైంలోనే దేవయాని వాళ్ళు కూడా అప్పుడే వస్తారనమాట. ఇలా చెప్తూ ఉంటుంది, ఆ మను నాకు కన్న కొడుకు కాదు, తన్ని నేను పెంచి పెద్ద చేశాను అంతే అని చెప్పేసి చెప్పంగానే ఇక ఇవన్నీ కూడా వింటాడనమాట. మరి నీ కన్న కొడుకు కాకపోతే మరి నువ్వెందుకు పెంచావు, నీకేం అవసరం పెంచడానికి అనేసి ఆ ఇక మహేంద్ర వాళ్ళు అడుగుదాం అనుకునే లోపే వీళ్ళు వస్తారనమాట. ఇక దేవయాని వీళ్ళు వచ్చి ఏంటి అనుపమ అంటున్నావు, కన్న కొడుకు కాదు ఏదో అంటున్నావు అని అంటే ఇక ఒక్కసారిగా అవేం లేదులే మేడం అనేసి అంటే ఎందుకు లేదని చెప్తావు, మేమేదో బయట వాళ్ళం అన్నట్టు అనుపమకు ఒక కొడుకున్నాడంట కదా, కొడుకున్నాడని అంటున్నారే కానీ అమెరికా నుంచి వచ్చాడు అంటున్నారు, అమ్మ ఏమో నువ్వు అంటున్నావు, మరి నాన్న ఎక్కడా అని చెప్పేసి ఇండైరెక్ట్గా క్వశ్చన్ అయితే ఇక గుండెల్లో గుణపం గుచ్చినట్టే గుచ్చేసిద్ది, నాన్న లేడా అది ఇది అనేసరికి చాలా కోపం అయితే వచ్చేస్తూ ఉంటుంది అనుపమకి. మహేంద్రకు కూడా వస్తుంది, అసలు మన జోక్యం ఏంటి ఆవిడ పర్సనల్ మ్యాటర్లో అనేసి. వదిన గారు మీరు ఇలా మాట్లాడడం తగదు, అసలు అనుపమ పర్సనల్ విషయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు, అవన్నీ వాళ్ళ పర్సనల్ కదా అనేసి అంటే వాళ్ళ పర్సనలే, ఇప్పుడు నీకు తోడుగా ఉంటుంది కదా అందుకని అడుగుతున్నానని చెప్పేసి అంటూ అయితే ఉంటే ఇక ఒక్కసారిగా కోపం వచ్చి ఇక శైలేంద్ర కూడా అంటాడు, మమ్మీ నువ్వు కొన్ని విషయాలు అసలు అడగకూడదేమో, మనం అడిగి ఎందుకు ఇలా వెళ్దాం పదా అని చెప్పేసి వెళ్తూ ఉంటే అది కాదమ్మా అనుపమ, రేపు ఎవరైనా సొసైటీలో నువ్వు మహేంద్ర కలిసి ఇక్కడే ఉంటున్నారు కదా అడుగుతూ ఉంటారు, వాళ్ళకు కొడుకున్నాడు కానీ పెళ్లి కాలేదు, అది ఇది భర్త ఎక్కడున్నాడో తెలియదు అని ఇన్ని మాటలు సొసైటీ నుంచి వచ్చినాయి అంటే నీకు ఇంకా కోపం వచ్చినా ఎవరు ఏం చేయలేదు, సొసైటీకి సమాధానం చెప్పాలి కదా. మళ్ళీ ఇక నన్ను అడుగుతారు ఇంటికి పెద్ద కదా, మాకు ఒక కుటుంబానికి గౌరవం ఉంది కదా అని చెప్పేసి ఇక ఏదేదో చెప్పుకొస్తా ఉంటుంది. ఇవన్నీ మాకు ఎందుకు చెప్తున్నావా అని చెప్పేసి అనుకోవద్దు, నువ్వు కూడా మా ఫ్యామిలీలో ఒకటి అయిపోయావు కదా, జగతి పోయాక జగతి ప్లేస్లో రీప్లేస్ అయ్యావు కదా, మహేంద్రకి తోడుగా ఉంటున్నావు కదా అని చెప్పాడు అనగానే ఇక వస్తారకు కూడా కోపంగా వచ్చేసిద్ది. అసలు ఏం మాట్లాడుతున్నారు, జస్ట్ ఫ్రెండ్ ఆవిడ, ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచో అని అంటే ఆ విషయం నీకంటే ముందు నాకు బాగా తెలుసులే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వాళ్ళు వెళ్ళిపోతారు. ఏంటి ఇలా ఉన్నారు ఇట్లా అంతా అని చెప్పేసి ఏంజల్ కూడా అతి అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో, ఏం జరిగింది, ఏదో పని మీద మీరు కొన్నాళ్ల పాటు మాకు దూరంగా ఉన్నారు, ఆ కొన్నాళ్ల పాటు దూరంగా ఉండి ఏం చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నా కానీ ఏం సమాధానం అయితే చెప్పదనమాట. ఇక చెప్పకపోయేసరికి ఇక మహేంద్ర కూడా విసుకొచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు సమాధానం చెప్పరు ఎవరు, ఏం నిజాలు ఎలా తెలుస్తాయా అని చెప్పేసి. ఇక మను అయితే అక్కడికైతే వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇంటికి వెళ్ళి ఆవిడ ఎందుకు అలా బిహేవ్ చేస్తుంది, నా మీద ఇష్టం లేకపోతే అలా పొడిసేటప్పుడు వచ్చి నాకు ఎందుకు అడ్డుగా నిలబడింది, నేను పోతే పోయేవాడిని కదా మంచిగా హ్యాపీగా ఈ నరకం కంటే అని అంటే అలా అనొద్దయ్యా అని చెప్పేసి ఇక ఓల్డీ అయితే ఇక మనునైతే ఇక ఓదారుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరిద్దరు ఒక్కటయ్యే క్షణాలు ఉన్నాయి, నేను అర్థం చేసుకునేది, నీ ప్రశ్నలకు జవాబులు కూడా వస్తాయి అని చెప్పేసి నీ కన్న తండ్రి ఎవరో ఖచ్చితంగా అనుపమ చెప్పేస్తుంది అని చెప్పంగానే నిజంగానే ఓల్డీ ఓల్డీ అని చెప్పేసి అంటే అవును నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక్కడ మహేంద్రనేమో అనుపమని ఎలాగైనా నిజం చెప్పేలాగా ఒప్పించడానికి ట్రై చేస్తూ అయితే ఉంటాడు. ఇక ఇదే అయితే సాగుతూ ఉంటుంది. పాపం మధ్యలో రిషి క్యారెక్టర్ మాటే ఎత్తేసేసేస్తున్నారు రోజు రోజుకి.